గ్రంథాలయాలు విజ్ఞాన కేంద్రాలని నాగార్జున ప్రభుత్వ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ సముద్రాల ఉపేందర్ అన్నారు. గ్రంథాలయాలు మనిషి జీవితంలో ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకున్నాయని అన్నారు. మంగళవారం గ్రంథాలయ పితామహుడు ఎస్ఆర్ రంగనాథన్ జన్మదినం సందర్భంగా కళాశాల గ్రంథాలయ విభాగం ఆధ్వర్యంలో గ్రంథాలయ దినోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రిన్సిపల్ మాట్లాడుతూ ఆధునిక పోటీ ప్రపంచంలో రాణించాలంటే గ్రంథాలయాలను వినియోగించుకొని ముందుకు సాగాలని అన్నారు. రంగరాజన్ గ్రంథాలయాల వర్గీకరణను, కేటలాగ్ విధానాన్ని అభివృద్ధి పరిచారని తెలిపారు. మన ముందు తరాల వారు విజ్ఞానాన్ని వివిధ గ్రంథాలలో పొందుపరిచిపోయారని, మనం వాటిని తెరిచి చదివితే చాలని అన్నారు. కార్యక్రమంలో గ్రంథాలయ విభాగం అధ్యక్షులు మనెమ్మ, తెలుగు విభాగం అధ్యక్షులు డాక్టర్ వెల్దండి శ్రీధర్, అర్థశాస్త్ర విభాగం అధ్యక్షులు డాక్టర్ మునిస్వామి, రాజనీతి శాస్త్రం విభాగం అధ్యక్షులు డాక్టర్ ఆదె మల్లేశం, జంతుశాస్త్రం విభాగం అధ్యక్షులు డాక్టర్ జ్యోత్స్న, గ్రంథాలయ విభాగం సిబ్బంది భరణి, శ్రీరాములు, రేణుక, విద్యార్థులు పాల్గొన్నారు.